ఏ ఇష్యూ అయినా కూడా డిపార్ట్మెంట్ వైజ్, అంటే మీరు ఊర్లో వచ్చారు కానీ ఎవరైనా కూడా ఆఫీసర్ల దగ్గరకు వచ్చి పనులు ఉంటే మీరు వెంటనే రెస్పాండ్ అవ్వండి. ఒకటి రెండు సార్లు మీరు ఆఫీస్ చెప్పండి. పంచాయత్ సెక్రటరీ కానీ, వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ విసిగించద్దండి. సామాన్య చిన్న చిన్న వాటికి విసిగించకండి. నిజంగా ఇష్యూస్ ఉన్న దగ్గర మీరు టైం తీసుకున్నా పర్లేదు, కానీ చిన్న సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, ఇంకో దానికి వచ్చినా కూడా వారాల తరబడి అట్లా ప్రజలు ఇబ్బంది పెట్టండి, సామాన్యుని ఇబ్బంది పెట్టద్దండి. మీ దృష్టికి మళ్ళీ ఒకసారి చెప్తాను, మీ సెక్రటరీలు అందరికీ కూడా చెప్పండి. ఇమీడియట్ గా చేసి పంపించేస్తాం. అలా నేను విఆర్ఓ కూడా ఖచ్చితంగా దాన్ని ఇన్స్ట్రక్షన్ పాస్ చేయండి. సామాన్య ప్రజలకి చిన్న చిన్న వాటికి డిస్టర్బెన్స్ జరగకూడదు. అనుకోకూడదు. ఏదైనా నిజంగా మా దృష్టికి రావాలి, ఈ ఊరి సమస్య, ఇది సమస్య, ఖచ్చితంగా దాన్ని కూర్చొని మాట్లాడి దాని ప్రకారం డెసిషన్ తీసుకుందాం. అందరూ లీడర్లు కాదు, అందరూ మన దగ్గరికి ప్రోత్సాహం రాదు. జనాలందరూ కూడా లీడర్లు అంటే వాళ్ళ సమస్య వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి వస్తారు. ఊర్లో జనాలు అంత ఈజీగా రారు, వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, వాళ్ళ కష్టాలు మీరు చూస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఐడెంటిఫై చేయండి. మీరే ప్రోగ్రెసివ్ గా తీసుకొని పనులు చేయవలసిందిగా ప్రతి ఒక్క ఆఫీసర్ మళ్ళా కోరుతా ఉన్నాను. అంటే ఈ ఫస్ట్ టైం కాబట్టి నేను క్లియర్ గా చెప్తాను. నెక్స్ట్ టైం ఇష్యూస్ ఏమన్నా చేయలేదని తెలిస్తే మాత్రం డెఫినెట్ గా మీరు యాక్షన్ తీసుకుంటారు.
ఇది మంచి ప్రభుత్వం.